ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనకి గత రెండు మూడు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల్లోనూ విపరీతమైన వర్షాలు, ఎడతెరిపి లేని వర్షాలు ముసురులాగా పట్టడం జరిగింది. దీని మూలంగా కోతకొచ్చే పంటలు, ఎదుగుదల దశలో ఉన్న పంటల్లో బూజు తెగుళ్ళు ఆశించే అవకాశాలు ఉన్నాయి. పత్తి అయితే ప్రధానంగా తొంభై రోజులు, వంద రోజులు వయసు వచ్చిన పంటకి గాలి ఆడక చెట్లు బాగా పెరిగి వెంటిలేషన్ అనేది, గాలి అనేది తగలక కింద కాయలు మొత్తం బూజు వచ్చి చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వరదలు, నీటి పారుదల అధికంగా ఉన్న చాలల్లో భూమి నుంచి విల్టు అటాక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్యల్ని వందకు వంద శాతం కాకపోయినా యాభై శాతం తగ్గించుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఇవ్వటం కోసం ఈ వీడియో అర్జెంట్ వీడియో చేయటం జరుగుతుంది. ఏ పంట అయినా గాలి ఆడని ప్రదేశం ఏర్పడినైతే ఆ పంట వయసుతో సంబంధం లేకుండా ఏకవార్షిక పంటలు, అది పెసర కానీ, మినుము కానీ, తర్వాత పత్తి కానీ, ఏదైనా సాలుకి సాలుకి మధ్య గ్యాప్ లేకుండా గాలి ఆడని పరిస్థితుల్లో ఉన్న పంటలు, ఈవెన్ మొక్కజొన్న కానీ ఏవైనా కానీ ఈ బూజు తెగులు ఆశించి మొక్కని డ్యామేజ్ చేయటం, కాసిన కాయలను కూడా డ్యామేజ్ చేయటం జరిగింది. దాన్ని కంట్రోల్ చేసుకోవటం కోసం Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, E M solution, ఈ నాలుగు రకాలని ఒక్కొక్క లీటర్ తీసుకొని ఏ పంటకైనా, ఈ పంట లేదు ఆ పంట లేదు, ఎనీ క్రాప్, ఏ పంటకైనా ఏకవార్షిక పంటలో ఒక ఎకరం విస్తీర్ణంలో సాగు చేసే ఏ పంటకైనా ఈ నాలుగు రకాలు ఒక్కొక్క లీటర్ తీసుకొని ఒక పది నుంచి పదిహేను కేజీలు తౌడు కానీ, గోధుమ పొట్టు కానీ, లేకపోతే జొన్న రవ్వ కానీ, మొక్కజొన్న రవ్వ కానీ, బియ్యపు రవ్వ కానీ, వీటిల్లో ఏదైనా ఒక పది నుంచి పదిహేను కేజీలు బియ్యపు రవ్వ కానీ, గోధుమ రవ్వ కానీ, వరి తవుడు కానీ, బియ్యం తవుడు కానీ, లేకపోతే బియ్య పిండి కానీ, జొన్న పిండి కానీ, రాగుల పిండి కానీ, ఏవైనా పిండిలో ఒక పది నుంచి పదిహేను కేజీలు పిండి తీసుకొని దాంట్లో ఈ నాలుగు లీటర్ల లిక్విడ్స్ పోసి మంచిగా పట్టించి దానికి ఒక ఇరవై కేజీలు ఇసుక కలిపి, అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఒక పావు కేజీ బెల్లం తీసుకొని ఒక పావు లీటర్ వాటర్లో కలిపేసేసి ఈ మిశ్రమానికి పట్టించి దానికి తగినంత ఇసుక కలిపి చేను మీద చల్లండి. చేను మీద ఆకుల మీద ఆకుల మీద చల్లండి. ఆకుల మీద కానీ పంట మీద కానీ పంట తలకాయ మీద నుంచి కిందికి పడేటట్టు చల్లాలి. ఇలా చల్లటం వల్ల ఈ వర్షం పడినా ఏమీ కాదు, వర్షం పడకపోయినా ఏం కాదు. ఇలా చల్లటం ద్వారా పైనుంచి ఈ బ్యాక్టీరియాస్ ఏవైతే ఉన్నాయో, మాయిశ్చర్ ఎక్కడ, తేమ ఎక్కడుందో ఆ తేమ దగ్గర ఈ బ్యాక్టీరియాస్ ఎస్టాబ్లిష్ అయ్యి పైనుంచి కింద దాకా కూడా ఈ బూజు తెగుళ్ళని పంట మీద, ఆకుల మీద కానీ కాయల మీద కానీ మనం చల్లిన పదార్థం పట్టడం వల్ల గాలి ఆడని ప్రదేశంలో ఏర్పడే అన్ని రకాల ఫంగసుల్ని, చెడు కలిగించే, బూజు కలిగించే ఫంగసుల్ని ఇవి కంట్రోల్ చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా అవకాశం ఉన్న రోజు వర్షం పడుతున్నా కానీ వేయొచ్చు, ఏం కాదు. ఇప్పుడు వర్షం పడుతుంది, నేను వేస్తే ఎమ్మటనే కిందకి గాలిపోయింది కదా, చెట్టు మీద ఉండదు కదా అని డౌట్ ఉంటుంది. అలా వర్షం పడుతున్నా కానీ వేసుకోవచ్చు, దానివల్ల ఏమి ఇబ్బంది లేదు. ఆ వర్షం పడేటప్పుడు ఆ మాయిశ్చర్లో ఇది సాయిల్లో నువ్వు వేసిన తర్వాత వర్షం పడితే అది మళ్ళీ భూమిలోకి పోయింది, భూమి మీద నుంచి మాయిశ్చర్ తోటి గాలిలో ఉన్న తేమ శాతం ద్వారా మళ్ళీ ఆకు మీదకి వచ్చింది. కాబట్టి గాలి ఆడని ప్రదేశంలో ఏర్పడే బూజు తెగుళ్ళని ఈ ఫార్ములేషన్ వందకు వంద శాతం కంట్రోల్ చేస్తుంది. ఈ మందులు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా సమాచారం దీని మీద సమాచారం కోసం కూడా మన ఆఫీస్ నంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఎమర్జెన్సీగా ఇట్లాంటి పరిస్థితుల్లో నువ్వు పండించిన పంటని యాభై శాతం డ్యామేజ్ కాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. పరిస్థితులు అనుకూలిస్తే వందకు వంద శాతం కూడా రికవరీ చేసుకోవచ్చు పంటని, ఏ విధమైన తెగుళ్ళు బారిన పడకుండా. కాబట్టి ఈ సబ్జెక్ట్ తెలుసుకున్న రైతులు మీరు వేస్తున్న పంటల్లో ఏదైనా సమస్య ఉందని అనిపిస్తే కనుక ఇమీడియట్గా కాల్ చేయండి. రెండు మూడు రోజుల లోపల ఈ పని చేసుకోవటం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నుంచి వంద శాతం పంటని డ్యామేజ్ కాకుండా చూసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.